Hallelujah, praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథం నలభై ఏడో అధ్యాయం ఏడో వచనం. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా నాయన తండ్రి, అయా నాయన తండ్రి, యుగ యుగములకు నాయన తండ్రి నువ్వే రాజువు, నీవే నాయన తండ్రి మహనీయుడు, నీవే రాజే ఉన్నావు ప్రభు. సర్వభూమిని సృష్టించిన సృష్టికర్తవు, నీకే వందనములు, స్తోత్రములు అయ్యా. అయ్యా, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరాలని నాయన తండ్రి. అయ్యా, ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, వారిని బలపరచుటకు సహాయం సమకూర్చమని. అయ్యా నాయన తండ్రి, నాయన ప్రభు, వారిని కూడా నాయన తండ్రి నాయన ప్రభు బలపరచమని నాయన తండ్రి ప్రభు నాయన తండ్రి. అయ్యా నాయన తండ్రి, వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేరుటకు ఈ చిన్ని కొద్ది ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి.